అప్పులు వాళ్ళు ఎంత కఠినంగా ఉంటారో ఆలోచించుకోండి. అందుకే అప్పు చేయొద్దు. అప్పే జీవితం కాదు, అప్పు ఎప్పుడూ మంచిది కాదు. ఇలాంటి పరిస్థితుల్లోకి మిమ్మల్ని తీసుకుని వెళ్తుంది. కనుకనే చేతులు జోడించి దండం పెట్టి చెప్తున్నా, మీ కుటుంబాలు బాగుండాలని, మీ పిల్లలు బాగుండాలి. భర్తగా అన్న, భర్తగా ఎప్పుడు దయచేసి అప్పు చేయొద్దు. తల్లిగా అమ్మ, నీ భర్త లేకపోవచ్చు, కష్టపడు కష్టపడు, నీ ప్రతి రూపాన్ని దేవుడు దీవిస్తాడు. అంతేగాని ఇలాంటి పరిస్థితుల్లోకి ఏ కుటుంబం జారిపోకూడదని ఒక సేవకునిగా నిండైన గుండెతో నా దేవుని ప్రేమను బట్టి చెప్తున్నా, మీ కుటుంబాలను దేవుడు నిండారుగా దీవించునుగాక. ఆమేన్. నీ దగ్గర ఏముంది అని అంటే, అదిగో ఆ సమాధి కార్యక్రమం అప్పుడు మాత్రం ఆ నూనె తీసి ఆ కుండ బయటికి తీసుకొచ్చి ఆ మూలన పడేస్తారు. పనికిరాని కుండ అది. ఏ కుండ? ఆ ఎవడికి పనికిరాదు ఆ కుండ. కేవలం శవాలకు మాత్రం పనికొస్తుంది ఆ కుండ, మరణాలకు మాత్రమే పనికొస్తుంది ఆ కుండ. ఎవడికి పనికిరాని ఆ కుండను తీసుకొచ్చి ఏమండి, ఎవడు తీసుకెళ్ళలేక ఆ కుండని ఆ పక్కన పడేస్తారు. అది ఆ కుండ తప్ప ఇంట్లో ఏమీ లేదు. ఆ కుండ తప్ప ఇంట్లో, చెప్పండి చెప్పండి, ఆ కుండ తప్ప ఇంట్లో ఉపయోగించడానికి ఏది విలువైనదేది, వారి అప్పులు తీర్చబడేదానికి అవసరమైనది ఏది లేదు, లేదు. అది పక్కన పెట్టిన కుండ, పక్కన పెట్టబడిన కుండ. బాగా వినండి, పక్కన పెట్టబడిన కుండ, అది ఎవడికి పనికిరాని కుండ. జాగ్రత్త గుర్తుపెట్టుకో, జాగ్రత్త గుర్తుపెట్టుకో. ఎందుకు పనికి రాదు? ఇది కేవలం ఇంట్లో మరణాన్ని సంభవించినప్పుడు మాత్రమే పనికొచ్చే కుండ, ఇక మిగతా దేనికి పనికిరాదని పక్కన పడేశారే, ఆ కుండనే దేవుడు వాడుకొని అద్భుతం ఇంట్లో చేయబోతున్నాడు. ఆమేన్. ఏ మనుషుడికి పనికిరాదు ఆ కుండ, దాని మీద ఎవరి కన్నులు పడవు, ఆ కొండ మీద దేవుని కన్నులున్నాయే. గట్టిగా ఆమేన్ చెప్పు. నువ్వు కూడా కొన్నిసార్లు నీ ఇంట్లో నీ కడుపును పుట్టిన బిడ్డల్లో కొంతమందిని చూసి వీడెందుకు పనికిరాడని పక్కన పడేసావేమో. కొంతమంది ఉన్నారు, వాళ్ళల్లో చిన్నదాన్ని కానీ లేక పెద్దాన్ని కానీ, పెద్ద పెద్దోడిని కానీ చిన్నోడిని కానీ, వీడు ఎందుకు పనికిరాడండి, వీడు ఏ చదువుకి పనికిరాడండి, వీడు ఏ పనికి పనికిరాడండి, వీడు పుట్టడం శాపం అండి, వీడు ఎందుకంటే దరిద్రం మాకు, పక్కన పడేసి పనికిరాని బిడ్డగా చూస్తున్నావా? దేవుడు వాణ్ణే వాడుకొని నీ కుటుంబాన్ని పైకి లేపబోతున్నాడు. అట్లాగ పనికిరాలను పక్కన పెట్టేసిన నీ కుమార్తెలను దేవుడు వాడుకొని నీ కుటుంబాన్ని పైకి లేపబోతున్నాడు.
పనికిరాని రాతి బాణలు, పనికిరాని రాతి బాణలు ఎక్కడుంటాయి? కాళ్ళు కడుక్కునే చోట ఉంటాయి. ఎక్కడుంటాయి? కాళ్ళు కడుక్కునే చోట ఉంటాయి, కంపులో ఉంటాయి, బురదలో ఉంటాయి. కానీ వాటిని పక్కన పెట్టేశారు, ఇంటి బయట పెట్టారు, మెయిన్ గుమ్మానికి బయట పెట్టారు, బురదలో పెట్టారు. కానీ దేవుని కన్నులు వాటి మీద పడ్డాయి. గట్టిగా ఆమేన్ చెప్పు. అలాగే పనికిరావని నువ్వు పక్కన పెట్టి నీ బిడ్డల మీద మనుషుల కన్నులు లేకపోవచ్చు, నా దేవుని కన్నులు ఉన్నాయి. నీ బిడ్డల్ని నా దేవుడు దీవించబోతున్నాడు, దీవెనకి వారసుల్ని చేయబోతున్నాడు. వారిని వాడుకోనే నీ ఇంటిని ఆర్థికంగా పైకి లేవనెత్తబోతున్నాడు. ఆర్థికంగా చితికిన నీ కుటుంబాన్ని కట్టబడిన ఆర్థిక కట్లను తెంచి ఆశీర్వదించబోతున్నాడు. ఒకప్పుడు ఏ కొడుకును చూసైతే నువ్వు తిట్టిపోసుకున్నావో వాడి ద్వారా నీ కుటుంబాన్ని పోషిస్తే నీ కన్నుల నుండి ఆనంద బాష్పాలు రాబోతున్నాయే, నీ కన్నుల నుండి ఆనంద బాష్పాలు రాబోతున్నాయే. అట్టి అద్భుతం దేవుడు మీ కుటుంబాలలో చేయునుగాక. మీరు చప్పట్లు కొడుచు ఉండగానే బలహీనులైన పిల్లల మీద నా దేవుని కన్నులు పడునుగాక. పనికిరాని పిల్లల మీద నా దేవుని కన్నులు పడునుగాక. వారి ద్వారా నీ ఇల్లు పోషించబడునుగాక. ఆమేన్. నిజం, ఎవడి కన్నుల పాత్ర మీద లేదు, కానీ నా దేవుని కన్నుల పాత్రలు ఆ రాతి బాణల మీద ఉన్నాయి. ఆ రాతి బాణలను తీసుకొచ్చి ఇప్పుడు నట్టింట్లో పెట్టండి, విందుశాలలో పెట్టండి, నీళ్లతో నింపండి. నీళ్లతో నింపితే పనికి రాని పాత్రలు ఈరోజు మధురమైనటువంటి ద్రాక్షారసం ఇచ్చాయి, ఇంటి అవసరాలు తీర్చాయి, అవమానం తొలగించాయే. పనికి రాని వాడని పక్కన పెడుతున్నావు నీ కొడుకుని, వాణ్ణే దేవుడు వాడుకోబోతున్నాడు. వాడి అవమానం దేవుడు కొట్టివేయటమే కాదు, నీ అవమానం దేవుడు కొట్టివేయబోతున్నాడు. వాడి ద్వారా నిన్ను ఆర్థికంగా లేపబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు, ఘనతను తేబోతున్నాడు, ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఆమేన్. ఎంతమందికి నమ్మకం ఉంది? నువ్వు నమ్మితే పనికిరానోడు, చచ్చోడు, పనికి మాలినోడు, నువ్వు ఎవరిని అనుకుంటున్నావో వాళ్ళతోనే రేపటి రోజు నీ దేవుడు నిన్ను పోషించబోతున్నాడు.
నువ్వు వాళ్ళని చూసిన తర్వాత వాడు వీడేనా అని నువ్వు ఏడుస్తావు ఆనందంతో. అటు మంచి రోజులు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అమ్మా, నీకు మంచి రోజులు ఇవ్వబోతున్నాడు. భర్త లేని అమ్మా, నీ బిడ్డలను బట్టి మంచి రోజులు దేవుడు నీకు దయచేయునుగాక. నా దేవుడెట్టి మంచి మనసున్నవాడు, మీ మీద కన్ను నిలిపేవాడు. మీ స్థితిని బట్టి మీ భవిష్యత్తు ప్రణాళికలు ఎరిగి మీకోసం మంచి చేయాలని ఉద్దేశించే శక్తి కలిగిన దేవుని కన్నులు మీ బిడ్డల మీద ఉంటే ఇక మనుషుల కన్నులు ఎందుకండి? నా బిడ్డ మీద వాళ్ళ కన్నులు ఉండాలా, వీళ్ళ కన్నులు ఉండాలా ఎందుకు కోరుకుంటావు? అసలు పడవలసిన వాని కన్నులే నీ బిడ్డల మీద పడబోతున్నాయి. ఈ నెలలో అటు అద్భుతాలు చూడబోతున్నారా? ఈ నాలుగో వారంలో అటు అద్భుతాలు చూడబోతున్నారు. ఆమేన్. ఎందుకు పనికిరావు రాతి బాణలు, ఎందుకు పనికిరావు రాతి బాణలు అనుకుంటున్నావు? రాతి గుండె కలిగిన భర్త, రాతి గుండె కలిగిన పిల్లలు, రాతి గుండె కలిగిన భార్య అనుకుంటున్నావా? ఆ రాతి గుండెల్లోనే క్రొత్త జీవితాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆ రాతి గుండెల్ని దేవుడు మార్చబోతున్నాడు. అందులో నుండి జీవాన్ని బయటికి తేబోతున్నాడు. రాతి గుండెగా ఉన్న నీ భర్తని జీవంగా మార్చబోతున్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పు. నమ్మకం ఉంటూ హుషారుగా చెప్పు. హల్లెలూయా. రాతి హృదయాలు మారబోతున్నాయి. ఆమేన్. ఎందుకు పనికిరావని పక్కన పడేసిన ఆ రాతి బాణల్ని దేవుడు వాడుకున్నాడా? వాడుకున్నాడా? ఎందుకు పనికి రాదని పక్కన పెట్టినటువంటి మరణం కొరకే వాడుకునే ఆ మరణపు కుండలో నుండి దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని బయటికి తీసుకొస్తున్నాడు. అబ్బా, నమ్ము, నాకు అసలు నచ్చలే. గట్టిగా చెప్పు, హుషారుగా చెప్పు. నీ ఇంట్లో కూడా ఇదే అద్భుతం చేయబోతున్నాడు, ఇదే అద్భుతం చేయబోతున్నాడు. ఇక నువ్వు ఎవరి దగ్గర చేతులు చాపవో, నువ్వు ఎవరి యొద్ద అర్థించవో, పనికి రాదని నువ్వు అనుకున్నావే, దాన్నే దేవుడు వాడుకోబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దావీదు ఉన్నాడు. దావీదు ఎందుకు పనికిరాడు అని చెప్పి వాళ్ళ నాన్న అమ్మ ఏం చేశారు తెలిసినా? ఏం చేశారు? ఆ మల విసర్జన, మూత్ర విసర్జన గొర్రెల కంపులోకి పెట్టారు. కానీ దావీదు మీద దేవుని కన్నులున్నాయి. దావీదు మీద దేవుని కన్నులున్నాయి. ఆనాడు జరిగింది ఎంత వాస్తవమో ఈనాడు కూడా అదే వాస్తవ ఘటనలు మీ కుటుంబాల్లో చూడబోతున్నారో.
ఎందుకు పనికిరారని చెప్పి గొర్రెల కాపరిగా కంపులో పెడితే అతని మీద అన్నల కన్నులు లేవు, అతని మీద అమ్మా నాన్న కన్నులు లేవు, కానీ దేవుని కన్నులు అతని మీద ఉన్నాయి. అతన్ని దేవుడు సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఆమేన్. ఎందుకు పనికిరాడు అనుకున్న వాడి ద్వారా ఆ కుటుంబ గౌరవం పెరిగింది, ఆ కుటుంబ విలువ పెరిగింది, అమ్మా నాన్నలకు సమృద్ధి వచ్చింది, కుటుంబానికి రాజరికం వచ్చింది. కనుక మరలా చెబుతున్నా, నువ్వు అనుకుంటున్నావా నా వల్ల ఏం కాదని? నో నో నో, నువ్వు అలా అనుకోవద్దు, నువ్వు డిసప్పాయింట్ అవ్వద్దు, నువ్వు పనికిరాని ఆలోచన చేయొద్దు. దేవుడు నీ మీదే ఆయన దృష్టి పెట్టాడు, నీ మీద ఆయన కన్నులు ఉన్నాయి, ఆయన చేతులు నిన్ను వాడుకోబోతున్నాయి. విజయం చూడబోతున్నావు, విజయం చూడబోతున్నావు, విజయం నీకే దక్కబోతుంది. ఆమేన్. ఇది జరుగునుగాక. నిజం. పనికిరాని వారిని, ఆ ఇంట్లో ఏముంది? పనికిరాని, పనికిరాని, అక్కడ పనికిరాని రాతి బాణలు, ఇక్కడ పనికిరాని పనికిరాని దావీదు. చెప్పండమ్మా, ఆడ పనికిరాని దావీదు, అక్కడ పనికిరాని రాతి బండలు, రాతి బాణలు, ఇక్కడ పనికిరాని నూనె కుండ. ఇది కేవలం మరణానికి మాత్రమే వాడుకునే కుండ. కానీ అదే కుండను వాడుకొని దేవుడు ఎంత అద్భుతం చేశాడండి, దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడండి. ఏనాడైనా ఎవరన్నా ఊహించారా? ఏనాడైనా ఆవిడ ఊహించిందా? నా ఊహించలా. ఇంతగా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు మీ నా సంఘ జీవితాల్లో దేవుడు చేయునుగాక, చేయునుగాక. హల్లెలూయా. నిజంగా మీరు గమనించండి, నేను ఒక చిన్న విషయం చెప్పనా? అంతా ఇక కుటుంబం అంతా ఇప్పుడు ఏమైపోయింది? నాశనం అయిపోయింది. కుటుంబం అంతా కూడా పతనం అయిపోయింది, కుటుంబం అంతా శిథిలమైపోయింది. ఇంకా కుటుంబంలో బాగుపడటానికి అవకాశాలు, ఆమె ఆలోచనలో బాగుపడే ఆలోచనకి ఏమైనా ఉన్నాయా? పోనీ ఏమైనా కనపడుతుందా బాగుపడే ఏమన్నా ఏదన్నా సోర్స్ ఉన్నాయా? ఏమీ లేవు. కానీ నేను ఒకటి చెప్పనా, నేను ఒకటి చెప్పనా, నీ కుటుంబాన్ని సాతానుగాడు ఎంత పతనం చేసినా, ఎంత పతనం చేసినా, ఎంత పతనం చేసినా, అదిగో ఆ ఇంట్లో ఒక నూనె కుండ ఉన్నట్లుగా ఏదో ఒక క్లూ వదిలిపెడతాడు సాతానుగాడు. నిన్నెంత పతనం చేసినా, ఆర్థికంగా పతనం చేసినా, ఆరోగ్యంగా పతనం చేసినా, నీ చదువుల విషయంలో పతనం చేసినా, వ్యాపార విషయంలో పతనం చేసినా, నీ ఇంట్లో మరణాలు నువ్వు చూస్తూ ఉన్నా, నీ బిడ్డలు దూరం అయిపోతున్నా, నిన్ను ఎన్ని విధాలుగా నాశనం చేయాలో అంత నాశనం చేసి ఇక నువ్వు లేవలేవు, అని వాడు అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ కానీ ఏదో ఒక చిన్న క్లూ, ఆ ఇంట్లో నూనె కుండ, ఇది పనికిరాదు, ఇది పనికిరాదు, దీన్ని పట్టుకొని ఆడు పైకి వచ్చింది అని అనుకొని అపవాదిగాడు వెళ్ళిపోతాడు. ఆ చిన్న క్లూ దేవుడు పట్టుకొని నిన్ను గొప్ప స్థానానికి లేపబోతున్నాడు. కిలాడి మనుషులు ఉంటారు కొంతమంది, ఏ క్లూ వదిలిపెట్టరనమాట. మమ్మల్ని ఎవడు పట్టుకుంటాడు అన్నట్టుకుంటారు. కానీ వాడు ఎంత కిలాడైనా, జగత్ కిలాడైనా ఏదో ఒక చిన్న క్లూ ఉంటుంది. చిన్న క్లూ పట్టుకొని పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు పట్టుకుంటారా పట్టుకోరా? అలాగే అపవాది నిన్నెంత పతనం చేసినా ఒక చిన్న క్లూ వదిలిపెడతాడు, దాన్ని పట్టుకొని దేవుడు నిన్ను పైకి లేపుతాడో. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచుకుందాం. నువ్వు చప్పట్లు కొడుతూ ఉండగానే దేవుడు ఆ చిన్న క్లూ ద్వారానే నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నీ శాపాన్ని కొట్టివేయబోతున్నాడు, నీ దరిద్రతను రూపుమాపబోతున్నాడు, నీ ఇంటికి మంచి రోజులు దయచేయునుగాక.